నమస్తే అండి, నేను రజాక్. ఈరోజు సాక్షి ఛానల్లో నడుపుతున్నటువంటి డిబేట్లు చూసిన తర్వాత, అదేవిధంగా ఒకరి తర్వాత ఒకళ్ళు వైసీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో సో వీళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే అసలు సమాజం ఎటుపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే తమ్ముళ్ళు చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు, నేను ఇక్కడ పెట్టకూడదు వాళ్ళది, ఎందుకంటే స్ట్రైక్ చేసేస్తారు. ఎన్ని అక్రమ కేసులైనా పెట్టుకోండి, అదిరేదే లేదు బెదిరేదే లేదు. ఎవరి మీద పెట్టినారు అక్రమ కేసులు? ఎందుకోసం పెట్టినారు అక్రమ కేసులు? ఇంతకాలం పెట్టింది ఈరోజు ఎందుకు పెట్టినారు? ఇప్పుడు వాళ్ళ టీవీ ఛానల్లో వాళ్ళు జీతం ఇస్తున్నటువంటి ఒక యాంకర్లకి, అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి గెస్ట్కి మధ్య జరిగినటువంటి సంభాషణ వాళ్ళకి సంబంధించింది కాదా? ఆ టీవీ యాజమాన్యానికి సంబంధించింది కాదా? ఎవరికి సంబంధించింది అది? ఏబిఎన్ యాజమాన్యానికి సంబంధించిందా? లేదా TV5, ఈనాడు, మహా న్యూస్, 10 టీవీనో, ఎన్టీవీనో వీటికి సంబంధించిందా? మరి వాటిని ఎవరిని పట్టించుకోవట్లేదే, కేవలం వీళ్ళని ఎందుకు పట్టించుకున్నారు? లాస్ట్ గవర్నమెంట్లో ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద, ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద కేవలం సాక్షి ఛానలే కాదండి, TV69 అని, బిఎన్ టీవీ అని, ఇంకా చాలా టీవీ ఛానల్స్ వచ్చేసి వ్యతిరేకంగానే మాట్లాడి, మరి వాళ్ళలో ఉన్నటువంటి ఏ ఒక్క జర్నలిస్ట్ని టార్గెట్ ఎందుకు చేయలేదు? కేవలం ఈయన్ని ఎందుకు టార్గెట్ చేసినారు? ఎందుకంటే ఈయన డిబేట్లో ఈయన అధ్యక్షతన జరిగినటువంటి మాటల దాడి. నేను ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమాలో ఒక యాక్టర్ వచ్చేసి ఒక డైలాగ్ మాట్లాడినాడు అనుకుందాం. అప్పుడు కొంతమంది మనోభావాలు హట్ అయినాయి అనుకుందాం, కొంతమంది ప్రజల మనోభావాలు హట్ అయినాయి అనుకుందాం. అప్పుడు ఆ సినిమాకి సంబంధించి హీరో బయటకు వచ్చి క్షమాపణ చెప్తాడు, హీరోయిన్ బయటకు వచ్చి క్షమాపణ చెప్పిద్ది, ప్రొడ్యూసర్ బయటకు వచ్చి క్షమాపణ చెప్తాడు, డైరెక్టర్ బయటకు వచ్చి క్షమాపణ చెప్తాడు. ఎందుకంటే ఆ సినిమా మొత్తం కాబట్టి ఒక యూనిట్గా చూసుకుంటారు కాబట్టి వాళ్ళు క్షమాపణ చెప్పడం జరిగింది. కానీ ఒక ప్రాంత రాజధాని రైతుల్ని, ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి వేశ్యల రాజధాని అని చెప్పేసి నోటి నుంచి అంత దుర్మార్గంగా వచ్చినప్పుడు కూడా ఇంకా సమర్థించుకునేటటువంటి చర్యలకు తెరదీస్తా ఎన్ని అక్రమ కేసులైనా పెట్టుకోండి, అదిరేది లేదు బెదిరేది లేదు. నేను ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే టీడీపీ పార్టీ సంగతి చూసుకుందాం. చేబ్రోలు కిరణ్ అని చెప్పేసి ఒక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారిని అనకూడని మాట అన్నాడని చెప్పేసి, అతను మాట్లాడింది తప్పు అన్నాడని చెప్పేసి వెంటనే ఏం చేసినారు? అరెస్ట్ చేసి బొక్కలో వేయించినారు. అతను టీడీపీ కోసమే కదా మాట్లాడింది అన్ని రోజులు, కానీ ఏమాత్రం స్పేర్ చేయలేదు కదా. ఎందుకంటే మహిళల్లో ఒక మాట అనకూడదు, ఇంట్లో రాజకీయాల్లో లేనటువంటి వ్యక్తుల్ని అసలు దుర్భాషలు ఆడకూడదు, దుర్భాష అనే పదం ఆ పదాలు రావడానికి వీలు లేదు అనేది వాళ్ళు పెట్టుకొని లెక్క ప్రకారం వాళ్ళు కూడా డిఫెండ్ చేసుకోవాలి కదా. వైసీపీ పార్టీ సెల్ఫ్ గోల్స్ ఇక్కడే పడుతుంది. ఎక్కడ డిఫెండ్ చేసుకోవాలో ఎక్కడ అటాక్ చేయాలో కూడా ఈ రోజుకి కూడా అర్థం కావట్లేదు.
ఈ రోజుకి కూడా అర్థం కావట్లేదు. వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయినారు, జైల్లో ఉన్నారు, ఎంత న్యూస్ వచ్చింది. కానీ ఒక అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, సబ్బం హరి గారిని అరెస్ట్ చేస్తే, బీటెక్ రవి గారిని అరెస్ట్ చేస్తే, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం మొత్తం న్యూస్ వైరల్. ఎందుకు అలాగా? దేనికి ప్రచారం చేయాలి, దేనికి ప్రచారం చేసుకోకూడదో తెలియనటువంటి పార్టీ వైసీపీ పార్టీ. లెక్క ప్రకారం నేను చెప్పినా కదా, సినిమాకి సంబంధించి ఒక్కటి తప్పు చేసినా ఎంటైర్ క్రూ ఎలా అయితే చెప్తుందో వాళ్ళ సమక్షంలో ఇప్పుడు సాక్షి ఛానల్ అనేది వైసీపీ పార్టీకి అనుబంధంగా లేకపోతేనో, లేదంటే సాక్షి ఛానల్ అనేది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే మెయిన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి కిందే కదా మొత్తం ఉంది. సో కాబట్టి ఈ రోజున వాళ్ళంతా కూడా అంతలా టార్గెట్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మేము శుద్ధపోసలం, మాకు సంబంధం లేదు, వాడేందో మాట్లాడేసినాడు, ఆయనకి మాకు సంబంధం లేదంటే మీ ఛానల్కి డిబేట్కి వచ్చినాడు, మీరు ఆహ్వానిస్తే మీ ఛానల్ డిబేట్కి వచ్చినాడు, అలాంటప్పుడు మీరే కదా దానికి బాధ్యత వహించాల్సింది. ఎక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు నా ఛానలే ఉంది, నేను ఒక మాట మాట్లాడినాను, ఒకవేళ తప్పుడు మాట మాట్లాడినాను, బాధ్యుని నేనవుతా. లేదు నా ఛానల్లో కూర్చోబెట్టినా ఒకడిని, సో అతను మాట్లాడుతూ ఉన్నాడు, తప్పుడు మాట మాట్లాడినాడు, బాధ్యుని అవుతా. ఎందుకంటే నా ఛానల్ వేదికగా అది వచ్చింది కాబట్టి. నేను ఎంత డిస్క్లైమర్ వేసేసి ఈ ఛానల్లో అన్ని సోషల్ మీడియాలో దొరికినటువంటి వార్తలు అంటే అవ్వదు అది. కాబట్టి మాట మాట్లాడే ముందు నేను మళ్ళీ చెప్తున్నా, అతనేదో కిరణ్ లాగా ఒక కార్యకర్త, ఆ పార్టీ సానుభూతి పరుడు, సో ఆ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక మాట అంటే తట్టుకోలేక ఒక మాట అనేసినాడు, అలాంటి స్థాయి వ్యక్తి కాదు కదా. కృష్ణంరాజు అనే వ్యక్తి జర్నలిస్ట్ అంట, వయసు దాదాపు 70 ఏళ్ళు దాకా ఉన్నాయి. కొమ్మినేని శ్రీనివాసరావు గారు 70 ఏళ్ళు జర్నలిస్టు. అంత వయసు పెట్టుకొని కూడా ఆ స్థాయి చూసినటువంటి వ్యక్తులు కూడా ఎన్ని అక్రమ కేసులైనా అరెస్టులైనా అదిరేది లేదు, బెదిరేది లేదు. మీరందరూ ఒక వ్యక్తిని కాదండి, అక్కడ ఒక వ్యక్తిని అంటేనే ఏమాత్రం కూడా ఉపేక్షించకుండా టీడీపీ ప్రభుత్వం బొక్కల వేసింది ఒక వ్యక్తిని అంటేనే. అలాంటిది మీరు ఒక వ్యక్తిని కాదు, ఎంటైర్ రాజధానిలో ఉన్నటువంటి రైతులందరినీ అన్నారు, రాజధాని పరిసర ప్రాంత ప్రజలందరినీ అన్నారు. మీరు ఎక్కడైనా శ్రీకాకుళం గురించి మాట్లాడినారా? వైజాగ్ గురించి మాట్లాడినారా? గోదావరి జిల్లాల గురించి మాట్లాడినారా? రాయలసీమ ప్రాంతం గురించి మాట్లాడినా కాదు. మీరు మాట్లాడింది అమరావతి రాజధాని రైతులకు సంబంధించే కదా, అమరావతి పరిసర ప్రాంత ప్రజలను ఉద్దేశించే కదా. మరి అలాంటిది అమరావతి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మీరు, మహిళల్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మీరు మరి ఎలా అవుతారు? ఎలా మిమ్మల్ని క్షమించాలా? మన ఇంట్లో ఉన్నటువంటి ఒక మహిళని ఒక మాట అంటేనే మనం రెచ్చిపోతాం కదా. అలాంటిది ఒక ప్రాంత ప్రజలందరినీ కూడా మీరు ఆ ఘాటిని కట్టేసి ఇది ఒక వేశ్యల రాజధాని అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇచ్చే కార్యక్రమం ఆ రోజు చేస్తే దాన్ని కట్టడి చేయకపోగా కొంతసేపు నవ్వుకుంటా దాన్ని ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూ చేస్తూ ఉంటే ఏ విధంగా ఇల్లీగల్ అరెస్ట్? ఇప్పుడు మీకు సపోర్ట్ చేయాలన్నా కానీ మీరు కక్ష సాధింపులో భాగంగా చేసేసినారంటే, కక్ష సాధింపే చేయాలనుకుంటే ఈరోజు రోజారెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా ఈ పాటికే. ఇదే కక్ష సాధింపు అనుకుంటే పేర్ని నాని గారిని అరెస్ట్ చేయాలి కదా. ఇదే కక్ష సాధింపు అనుకుంటే కనుక కొడాలి నాని గారిని అరెస్ట్ చేశారు కదా ఈ టైంకే, మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు వాళ్ళని? పేర్ని నాని గారు మాట్లాడలేదా గట్టిగా? సరే, ఈ రోజుకి అంబటి రాంబాబు గారు రెచ్చిపోతున్నారు సోషల్ మీడియాలో. మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో డిబేట్లో వస్తారు, లేదంటే నేను రెచ్చిపోతారు కదా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. అదేవిధంగా సామాజిక వర్గాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు కదా. ట్విట్టర్లో నిన్న ఆయన పోస్టులు చూద్దాం. సరే, దాని కింద బూతులు ఉంటాయి, సెకండరీలు అండి, చూడండి. అంటే నాకు అర్థం కాదు ఇక్కడ అదే ఒక అంబటి రాంబాబు గారు ఇంత అలా మాట్లాడుతున్నా టీడీపీ ఏం చర్యలు తీసుకోవట్లేదు. అదేవిధంగా పేర్ని నాని గారు మాట్లాడినా చర్యలు తీసుకోవట్లేదు. మరొకరు మాట్లాడుతున్నారు, రోజారెడ్డి గారు మాట్లాడుతున్నా చర్యలు తీసుకోవట్లేదు. వరుదు కళ్యాణి గారు మాట్లాడుతున్నా చర్యలు తీసుకోవట్లేదు. కానీ కొమ్మినేని గారి విషయంలో ఎందుకు చర్యలు తీసుకున్నారు? అదేవిధంగా ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి ఇప్పటివరకు దొరకలేదంట, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకంటే టీడీపీ పార్టీ నాయకులను వాళ్ళు టార్గెట్ ఇంతకాలం టీడీపీ పార్టీ నాయకులను టార్గెట్ చేసినారు కాబట్టి వాళ్ళు పొలిటికల్గా టార్గెట్ చేసినారు, ఓకే అనుకున్నారు. ప్రజల్ని టార్గెట్ చేస్తే ఎందుకు ఉపేక్షిస్తారు? ప్రజల్ని టార్గెట్ చేస్తే ఎందుకు ఉపేక్షిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా నారా లోకేష్ గారి పుట్టుకల గురించి కొంతమంది వ్యక్తులు మాట్లాడినప్పుడు ఈయన కట్టడి చేసి దరిద్రులాగా అలాంటి పనులు చేయొద్దు, అది కరెక్టే కాదు, ఆయన రాజకీయ నాయకుడు అయి ఉండొచ్చు, మనకు ప్రత్యర్థి అయి ఉండొచ్చు, ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదని మాట్లాడుంటే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము చూపించి ఉండేవాళ్ళు. దాని పర్యవసానం నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎవరో మన గుంటూరు జిల్లాకి సంబంధించి మాచర్ల ఆ నియోజకవర్గానికి సంబంధించి అనుకుంటా, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించి వ్యక్తే, నెత్తి మీద జుట్టు ఏమి లేదు, పవన్ కళ్యాణ్ వచ్చి నా బొచ్చు బిక్కు అని చెప్పేసి పైకి చూపిస్తున్న పరిస్థితి. ఎందుకు ఇలాగా కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయలేరా? తప్పు జరిగింది ఒక చోట అడగలేరా, నిలదీయలేరా? బూతులేనా, వేసేలా అనడమేనా? సో ఎన్ని అక్రమ కేసులైనా పెట్టుకుంటే అదిరేదే లేదు, బెదిరేదే లేదు. ఈ విధంగా ఇలా ఇలా డిఫెండ్ చేసుకుంటూ వస్తే జీవితంలో పార్టీ గెలవదు, అసలు సమస్య లేదు, గెలిచే అవకాశాలే లేదు.